మంచిది ప్రియమైన దేవుని పిల్లలారా, మరొక భాగములో మిమ్మల్ని కలుసుకోవటానికి దేవుడు చూపిన గొప్ప భాగ్యాన్ని బట్టి దేవాది దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను. యేసుక్రీస్తు ప్రభు వారి యొక్క శ్రేష్టమైన నామములో కూడి వచ్చి దేవుని మాటలు వినటానికి సిద్ధపడిన మీ అందరూ కూడా క్షేమంగా ఉన్నారని, ఆనందంగా సంతోషంతో దేవుని మాటలు వింటున్నారని, ఈ వర్తమానాల చేత మీరు బలపడుతున్నారని, ఆత్మీయ జ్ఞానంలో ఎదుగుతున్నారని నేను ఎంత ఆశిస్తున్నాను. అందును బట్టి దేవాతి దేవునికి యేసుక్రీస్తు ప్రభువారి పక్షముగా మరి కృతజ్ఞతాస్తుతులు దేవునికి చెల్లిస్తున్నాను. మీ అందరికీ నా ప్రత్యేకమైన వందనాలు, శుభములు ప్రియులారా. రైట్, మరణం తర్వాత ఏం జరుగుతుంది అనే అంశాన్ని ధ్యానం చేయబోతున్నాం. ఆరవ భాగం శ్రద్ధగా విందాం. గడిచిన భాగములో దొంగ పరదేశులకు వెళ్ళాడు. పరదేశం ఎక్కడుంది, చట్టాలు ఎన్నున్నాయి, ఎన్ని చట్టాల ప్రకారం తీర్పు తీరుస్తాడు దేవుడు అన్న సంగతులని గత భాగములో ఆలోచన చేశాం. ఈరోజు ఆ దొంగ పరదేశికి వెళ్ళాడు కదా, మరి వెళ్ళటానికి ఏ చట్ట ప్రకారం వెళ్ళాడో ఆలోచన చేసుకుంటూ మనం ముందుకు వెళదాం. దాని ముందు చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, కనులు మూయండి. పరిశుద్ధుడా, పావనుడా, శ్రేష్టమైన మాటలని పిల్లలు, ఘనమైన నీ మాటలు బిడ్డలు వింటున్నారయ్యా. ఏ ప్రాంతంలో ఉన్నా, ఎక్కడ ఉన్నా, ఏ చోటున్నా నీ మాటలు వింటున్న బిడ్డలు సమయోచితమైన జ్ఞానమును బిడ్డలకు అనుగ్రహించి, ఆలోచించగలిగిన ధన్యతనిచ్చి, తమ్ము తాము సరిచేసుకుంటూ దేవుని వాక్యమును ఎదుగుతూ పరలోక రాజ్యం వైపు పయనించుటకు రక్షణ పొందుట కృపనిమ్మని క్రీస్తునామములో అడుగుచున్నాను కన్న తండ్రి, ఆమేన్. పిల్లరా, మంచిది. ఇప్పుడు దొంగ అంటే సిలువ వేయబడిన యేసుక్రీస్తు ప్రభు వారితో సిలువ వేయబడిన ఒక దొంగ యేసుక్రీస్తు ప్రభు వారి చేత బాప్తిస్మం లేకుండా ఎలా వెళ్ళాడు ఎలా వెళ్ళాడు అన్నదాన్ని మనం ఆలోచన చేద్దాం. ఎలా వెళ్ళాడు? బాప్తీసం పొందలేదు కదా. మనము కూడా బాప్తీసం పొందకుండా, మనం కూడా చనిపోయేంత వరకు కూడా మన ఇష్టానుసారంగా బతికేసి, మన యొక్క ఇష్టానుసారంగా ప్రవర్తించి, మనం కూడా ఆ ఆఖరి క్షణాల్లో హల్లెలూయా స్తోత్రం ఆమేన్ అని అంటే, ఈ లోపల ఏ కుండీలో ఏదైనా టబ్బలో ముంచేస్తాం, లేదా పళ్ళెంతో నీళ్ళు తీసుకొచ్చి మనం ఏదో బాప్తీసం ఇచ్చేసామని దులిపేసుకున్న వాళ్ళు కూడా పరలోక రాజ్యం వెళ్ళిపోతున్నా వెళ్ళిపోవచ్చు అన్న కాన్సెప్ట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళు దేన్ని వాడుకుంటారంటే, ఈ దొంగ సందర్భాన్ని వాడుకుంటారు. అయితే మనం బాగా అర్థమైన విషయం ఏంటంటే, దొంగ వెళ్ళిన చట్టం వేరు, మనం ఉన్న చట్టము వేరు. అది మనకు అర్థమవ్వాలి. దొంగ ధర్మశాస్త్ర చట్ట ప్రకారం వెళ్ళాడు. ధర్మశాస్త్ర చట్ట ప్రకారం అంటే ఏంటి అర్థం అంటే, ధర్మశాస్త్ర చట్ట ప్రకారం బాప్తీస్మము అక్కర్లేదు వాళ్ళకి. బాప్తీసం లేకుండా ఎలా వెళతారంటే, నమ్మితే నీతిమంతుడు వాళ్ళు. నమ్మితే ఎవరు నమ్మాలి? యేసుక్రీస్తు ప్రభువు వారిని నమ్మాలి. మరి అప్పుడు యేసుక్రీస్తు ప్రభు లేరు కదా, యేసుక్రీస్తు ప్రభు వారు లేరు కదా అంటే, ఈ ధర్మశాస్త్రం ఇచ్చిన దేవుడు యేసుక్రీస్తు ప్రభు వారి గురించి వ్రాయించాడు. ఒకానొక సమయమందు ఈ భూమి మీదకి రక్షకుడు రాబోతున్నాడు, ఆయన పాప విమోచన క్రయధనముగా తన ప్రాణాన్ని పెడతాడని ధర్మశాస్త్రంలో రాయబడి ఉన్నది కనుక ఆ మాటలు ఎవరైతే నమ్ముతారో ఆ నమ్మిన ప్రతి ఒక్కరూ కూడా నీతిమంతులుగా తీర్చబడతారు. ధర్మశాస్త్రాన్ని ఎవ్వరూ పాటించలేరు, ఎవ్వరి వల్ల కాదు, పాటించలేకపోయారు. పాటించగలరు, అర్థమైందా? పాటించగలరు కాబట్టి ఇచ్చాడు దేవుడు. కానీ ఎవరు పాటించలేకపోయారు. ఒక్క యేసుక్రీస్తు ప్రభువు ఒక్కడే పాటించగలిగాడు ఆయన. ధర్మశాస్త్రం ఏదో అనుకోకండి, పది ఆజ్ఞలు, పది ఆజ్ఞలు, నాలుగు ఆజ్ఞలు సిద్ధాంతపరమైన ఆజ్ఞలు, ఆరు ఆజ్ఞలు నైతికపరమైన ఆజ్ఞలు. దేవుని పట్ల నెరవేర్చవలసిన నాలుగు ఆజ్ఞలు, ఆరు ఆజ్ఞలు సాటి తోటి మానవుల పట్ల నెరవేర్చవలసిన ఆజ్ఞలు. ఈ రెండు విషయాల్లో ఎవరు పాటించలేకపోయారు ప్రియమైన దేవుని సంగమా. ఒకవేళ దేవుని పక్షాన నాలుగు ఆజ్ఞలు పాటించినా ఈ నైతిక నైతికపరమైన ఆజ్ఞలు ఎవరు పాటించలేకపోయారు. ఎక్కడో దిక్కున తప్పుగా పడిపోయారు అన్నమాట, పడిపోయారు. అయితే ఇప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు నమ్మాలి. ఏంటంటే ఒక రక్షకుడు రాబోతున్నాడు, ఆయన్ని విశ్వసించాలి. ఆ విశ్వాసము ద్వారానే ఆ విశ్వాసం ద్వారానే హేబేలు మొదలుకుని ఆ విశ్వాసమే మోషే గారు యేసుక్రీస్తు ప్రభువారు పునరుద్ధానుడయ్యేంత వరకు ఆ విశ్వాసములోనే వాళ్ళకి తీర్పు తెచ్చబడుతుంది. అర్థమైందండి? ఒకసారి చూద్దాం. రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. రోమీయులకు రాసిన పత్రిక మూడవ అధ్యాయం ఇరవై ఒకటో వచనం. ఇట్లుండగా ధర్మశాస్త్రమునకు వేరుగా ధర్మశాస్త్రమునకు వేరుగా దేవుని నీతి బయలుపడుచున్నది, దానికి ధర్మశాస్త్రమును ప్రవక్తలు సాక్ష్యం ఇచ్చుచున్నారు. అది యేసుక్రీస్తునందలి విశ్వాసం మూలమునదే విశ్వాసం మూలమునదే నమ్ము వారందరికీ కలుగు దేవుని నీతి అయి ఉంది. దేవుని నీతి ఉంది.
అంటే ప్రతి ఒక్కరు కూడా ఎవరు నమ్మాలంటే ఏమండి, ధర్మశాస్త్రం లేకముందు యేసుని నమ్మాలి, ధర్మశాస్త్రం వచ్చిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువుని నమ్మాలి, ధర్మశాస్త్రం అయిపోయిన తర్వాత క్రొత్త నిబంధన చట్టంలో కూడా యేసుక్రీస్తు ప్రభువుని నమ్మాలండి. అని ఎవరైనా యేసుక్రీస్తు ప్రభువారిని నమ్మకుండా పరలోక రాజ్యాన్ని ఎవరు చేరలేరు. ప్రజెంట్ ధర్మశాస్త్ర చట్టంలో ఉన్నప్పుడు ధర్మశాస్త్రం ఇవ్వబడిన వారేమో యేసుక్రీస్తుని విశ్వసించాలి. ధర్మశాస్త్రం లేని అన్ని జనులు ఒక దేవుడు ఉన్నాడు, వారి పక్షం మనం జాగ్రత్తగా బ్రతకాలి, దేవుడు చూస్తాడన్న జ్ఞానముతో వాళ్ళు బ్రతికితే వాళ్ళకి కూడా దేవుడు పరదేశంలోనికి అనుమతిని ఇస్తాడు అన్న సంగతిని మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. అయితే ఇప్పుడు ధర్మశాస్త్రంకి వేరుగా దేవుని నీతి బయలుపడటండి. ఏడు దేవుని నీతి? యేసుక్రీస్తు ప్రభువారే దేవుని నీతి. అతను యేసుని నమ్మాడు ఆయన. అందుకే నీ రాజ్యంలో వచ్చినప్పుడు నన్ను జ్ఞాపకము చేసుకో అన్నాడు. నమ్మాడు కాబట్టి మాట్లాడాడు. యేసు నమ్మాడు కాబట్టి ఆన్ the స్పాట్లో అతనికి క్షణాల్లో బంపర్ ఆఫర్ వచ్చింది దొంగకి. అలాగా ఎవ్వరికీ లేదు, రాధిక రాదు ఇంకెవరికి కూడా. అర్థమైందా? అది ధర్మశాస్త్ర చట్ట ప్రకారం అతడు రక్షణ పొందటం జరిగింది, అతను పరదేశికి వెళ్ళటం జరిగింది. మరి యేసుక్రీస్తు ఏ చట్ట ప్రకారం ఉన్నాడైనా? ఆయన ధర్మశాస్త్ర చట్ట ప్రకారం ఉన్నాడు ఆయన. బాగా అర్థమవుతుందండి? ఉంటున్నారా? ఆలోచించేయండి. దేవుని మాటలు కదా, అంత త్వరగా మనకు అర్థమయ్యే మాటలు ఏం కాదు, గొప్ప జ్ఞానం కదా. ఆలోచిస్తే మంచి నిర్ణయానికి మనము వస్తాం. కంగారు పడకండి, కంగారు మాత్రం పడకండి. అంటే యేసు ప్రభు ఒక్కడే ధర్మశాస్త్రాన్ని పాటించగలిగిన వాడు కనుక ఆయన దేవుని కుమారుడికి లోకానికి వచ్చాడు. ఆయన ఆ దేవుని నీతి అంటే ఎవరు కాదు, ప్రభువైన యేసుక్రీస్తు ప్రభువారు బయలుపరచబడ్డాడు. భక్తులు ప్రవక్తలు అందరికీ యేసుక్రీస్తు ప్రభు తెలుసండి. అబ్రహాము గారికి తెలుసు, ఆదాము గారికి తెలుసు, మోషే గారికి తెలుసు, అందరికీ యేసుక్రీస్తు ప్రభు తెలుసు. నిజమండి. ఏ ఎలా తెలుసు? అబ్రహాం గారికి తెలుసా? తెలుసు. చూద్దాం ఒకసారి యోహాను సువార్త ఎనిమిదో అధ్యాయం యాభై ఆరు వచనం. యోహాను సువార్త చూడండి, యోహాను గారు చెప్తాడు, యేసుక్రీస్తు ప్రభు శిష్యుడు, ఎనిమిదో అధ్యాయము యాభై ఆరు వచనం. నా తండ్రి అయిన అబ్రహాము నా దినము చూతురని మిగుల ఆనందించెను. నా దినము చూస్తాడని అది చూసి సంతోషించెను అనెను. అందుకు యూదులు అన్నారా, నీకింకను యాభై సంవత్సరం లేవే, నీవు అబ్రహామునకు చూచితం అబ్రహామును అని ఆయనతో చెప్పగా యేసు, అబ్రహాము పుట్టక మునుపు నేనున్నానని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అబ్రహాము పుట్టక ముందు నేనున్నాను, అబ్రహాముకి నేను తెలుసు, నేను తెలుసు. ఎలా తెలుసు? తండ్రి బయలుపరిచాడు. ఎవరిని? నన్ను. అదే దేవుని నీతి, అదే దేవుని నీతి. తండ్రి బయలుపరచడం ఏంటి? ఎస్, తండ్రిని యేసుక్రీస్తు ప్రభువు బయలుపరిచాడు ఈ లోకంలో.
ఈ లోకములోనికి రాకముందే యేసుక్రీస్తు ప్రభు వారిని తండ్రి బయలుపరిచాడు, తండ్రి బయలుపరిచాడు. బాగా అర్థమైందండి? యేసుక్రీస్తు ప్రభు వారు ప్రవక్తలకి తెలుసు, అందరికీ తెలుసు, అందరికీ తెలుసు. అందుకే అంటున్నాడు, అబ్రహాముకి నేను తెలుసు. ఎవరు బయలుపరచాలి? తండ్రిని యేసు బయలుపరచాలి, యేసుని తండ్రి బయలుపరచాలి. యోహాను సువార్త మొదటి అధ్యాయం పద్దెనిమిది వచనం. యోహాను సువార్త మొదటి అధ్యాయం పద్దెనిమిది వచనం. ఎవడైనను ఎప్పుడైనను దేవుని చూడలేదు, తండ్రిని ఎవడు చూడలేదు. తండ్రి రొమ్మును అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచును. ఆయన బయలుపరచమంటే ఆయన గుణలక్షణాలు చెప్పటం, ఆయన ప్రేమను, ఆయన ఔన్నత్యాన్ని, ఆయన గొప్పతనాన్ని బయలుపరిచాడు యేసుక్రీస్తునందు. ఇంకో మాట చూద్దాం. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. మత్తయి సువార్త పదకొండవ అధ్యాయము ఇరవై ఏడవ వచనం. సమస్తమును నా తండ్రి చేత నాకు అప్పగింపబడినది, సమస్తం నా తండ్రి నాకు అప్పగించాడు. ప్రతి మాట మీరు పాయింట్అవుట్ చేసుకోవాలి. తండ్రిగాక ఎవడును కుమారుని ఎరుగడు, కుమారుడు గాకను కుమారుడు ఎవనికి ఆయనను బయలుపరచను ఉద్దేశించునో వాడుగాకను మరి ఎవడును తండ్రిని ఎరుగడు. తండ్రిని కుమారుడు బయలుపరచాలి, కుమారుణ్ణి తండ్రి బయలుపరచాలి. అదే జరిగింది ప్రియమైన దేవుని పిల్లారా. అంటే ధర్మశాస్త్ర చట్ట ప్రకారం యేసుక్రీస్తు పునరుద్ధరణంత వరకు కూడా మీరు బాగా వింటే పితరుల కాలంలో ఉన్నవారు కానీ ధర్మశాస్త్ర కాలంలో ఉన్నవారు కానీ అందరికీ యేసుక్రీస్తు మొదటి రాకడ జరుగుతుందని అందరికీ తెలుసు. ఎలా తెలుసు? దేవుడే బయలుపరచాడు వాళ్ళకి. ఆయా సమయాల్లో ఆయా ప్రవక్తల చేత, ఆయా దువ దేవదూతల చేత యేసుక్రీస్తు ప్రభువారి గురించి చెప్పించడం జరిగింది. దానిని ఎవరైతే నమ్ముతారో వాళ్ళని నీతిమంతులుగా తీర్చబడటం జరిగింది. మోషే గారు తెలుసా? మోషే గారు కూడా యేసుక్రీస్తు ప్రభువు తెలుసు. చూద్దాం హెబ్రీ రాసిన పత్రిక పదకొండు ఇరవై నాలుగు. హెబ్రీ హెబ్రీ రాసిన పత్రిక పదకొండు అధ్యాయం ఇరవై నాలుగు వచనం చూద్దాం. అంటే ప్రతి దానికి మీకు రుజువు ఇస్తున్నాను, ఆధారం ఇస్తున్నాను, మీరు ఎక్కడ కూడా మిస్ కాకూడదని నా ఆలోచన, మిమ్మల్ని ఎవరో మోసం చేయకూడదని. పదకొండు ఇరవై నాలుగు, మోషే పెద్దవాడైనప్పుడు విశ్వాసమును బట్టి, ఏట విశ్వాసం? యేసుక్రీస్తు ప్రభువారే. విశ్వాసమును బట్టి ఐగుప్తు ధనము కంటే క్రీస్తు విషయమైన, చూసారండి ఏంటి అలా మోషే గారికి యేసుక్రీస్తు ప్రభువారు తెలియదు తెలియదు అనుకుందాం. ఆ కాలంలో యేసుక్రీస్తు లేరు, పుట్టలేదు కదా, మరి ఎలా తెలుసు మోషే గారికి? తండ్రి బయలుపరిచాడు. అర్థమైంది కదండి. ఏ క్రీస్తు విషయమైన నింద గొప్ప భాగ్యమని ఎంచుకుని అల్పకాలం పాపభోగం అనుభవించడం కంటే దేవుని ప్రజలతో శ్రమ అనుభవించడం మేలని యోచించి ఫరో కుమార్తె యొక్క కుమారుడు అనిపించుకున్నట్టు ఒప్పుకోలేదు. ఎలాగ అతడు ప్రతిఫలముగా కలగబో బహుమానమందు దృష్టి ఉంచును. పరలోకం నాకు కావాలి, అది యేసుక్రీస్తు ప్రభు ద్వారా వస్తుంది, యేసు నమ్మాలి అని యేసుక్రీస్తు ప్రభువారిని నమ్మడం వల్ల వారి నీతిమంతులుగా తీర్చబడ్డారు. ధర్మశాస్త్రం ఎవరు పాటించలేకపోయారు పది ఆజ్ఞలను. అయితే దానికి వేరుగా క్రీస్తు బయలుపరచబడటం వల్ల ఆయన్ని విశ్వసించారు, పరలోక రాజ్యం చేరారు. వాళ్ళకి బాప్తిస్మము అవసరం లేదు. మరైతే ఇప్పుడైతే తప్పకుండా బాప్తిస్మము పొందాలి అండి. ఎవరైనానండి, ఏ కాలంలో ఉన్నా, ఏ చట్ట ప్రకారం ఉన్నా సరే యేసుక్రీస్తు మిడిల్ అండి. అందరూ క్రీస్తు చుట్టూ తిరగాలండి, యేసు చుట్టూ తిరగాలి, అందరూ యేసు నమ్మాలి. యేసుక్రీస్తు నమ్మితేనే పరలోక రాజ్యం అండి, తండ్రి దగ్గరికి వెళ్ళేదండి. ఆయనే చెప్పాడు ఈ మాటలన్నీ కూడా. కాబట్టి శ్రద్ధగా ఈ మాటలు మనం విని మన ప్రయాణము చేయాలి. రైట్. ఇప్పుడైతే ఏంటి మరి ఇప్పుడు ఈ చట్ట ప్రకారం ఏంటి? అపోస్తల కార్యాలు పౌలు గారు చెప్తున్నాడు, చూద్దాం. అపోస్తల కార్యాల గ్రంథం పదిహేడవ అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి వచనాలు. అపోస్తల కార్యాలు పదిహేడవ అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి వచనాలు. స్పీడ్ అవుతున్నానా? కాకపోతే ఒకసారి మళ్ళీ రికార్డింగ్ మీకు ఉంటుంది కాబట్టి మళ్ళీ వెనక్కి వచ్చి వినండి. రైట్, మళ్ళీ వినండి. అంటే సమయాన్ని బట్టి ముందుకు వెళుతున్నాను, దయచేసి ఏమనుకోకండి, క్షమించండి. ముందుకు వెళదాం. అపోస్తల కార్యాల గ్రంథం పదిహేడవ అధ్యాయం ముప్పై ముప్పై ఒకటి వచనాలు. ఆ అజ్ఞాన కాలములను, ఏ ఏ అజ్ఞాన కాలములను? ఒకటి పితరుల కాలము, రెండు ధర్మశాస్త్ర చట్ట కాలం. ఆ అజ్ఞాన కాలములను దేవుడు చూసి చూడనట్టుగా ఉన్నాడు, చూశాడు, కానీ సర్లే పోన్లు వదిలిపెట్టాడు. తప్పు చేస్తున్నారు క్షమించకుండా ముందుకు వెళ్ళిపోయాడు, వదిలిపెట్టాడు. దాని అప్పుడు దేవుని నీతిని బయలుపరిచాడు వాళ్ళకి, యేసుక్రీస్తు వారిని. వాళ్ళు విశ్వసించారు. ఆ యేసుక్రీస్తు విశ్వాసం ద్వారానే నీతి ముందుగా తీర్చబడ్డారు. వాళ్ళ పరదేశాలకు వెళ్ళటం జరిగింది, నమ్మిన వాళ్ళు మాత్రమే. అయితే ఇక్కడ చూసి చూడనట్టుగా ఉండిను. ఇప్పుడైతే ప్రజెంట్, ఇప్పుడైతే అంటే ఎప్పుడు చెప్తున్నాడు ఈ మాటలో అపోస్తలుడు పౌలు పౌలు గారు? యేసుక్రీస్తు పునరుద్ధానుడయ్యి తిరిగి లేచి వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయిన తర్వాత చట్టం మారింది, కొత్త నిబంధన చట్టం వచ్చింది. ఈ చట్ట ప్రకారం అయితే అందరూ కూడా, ప్రతి ఒక్కరు కూడా చూడండి, ఇప్పుడైతే అంతటను అందరూ మారు మనసు పొందవలనని మనుషులకు ఆజ్ఞ ఆజ్ఞ. ఈ ఆజ్ఞ ఎవడ అతిక్రమించకూడదు. అంటే అందరూ ఇప్పుడు ఏం పొందాలి? మార్పు చెంద మారు మనసు రావాలి, మారు మనసు ద్వారా బాప్తీసం పొందాలి, బాప్తీసం పొందిన పరిశుద్ధాత్మ వరాన్ని సంపాదించుకోవాలి. బాప్తీసం వరం సంపాదించిన తర్వాత మరణించిన తర్వాత వాళ్ళ పరదేశికి వెళతారు. లేదా ఈలోపు యేసుక్రీస్తు వస్తే వాళ్ళు పరలోక రాజ్యానికి చేరతారు. అటు భూమి మీద ఉన్నవారైనా సరే, పరదేశంలో ఉన్నవారైనా సరే, యేసు వచ్చే అంతవరకు కూడా ప్రతి ఒక్కరు కూడా ఈ చట్ట ప్రకారం ఏం చేయాలంటే మారు మనసు పొందాలి, బాప్తీసం పొందాలి, పరిశుద్ధాత్మ వరం సంపాదించుకోవాలి. అప్పుడు పరలోక రాజ్యానికి వారసుడవు, నీతిగా, యథార్థంగా, పరిశుద్ధంగా, వాక్యానుసారంగా నీ ప్రయాణ ఆత్మీయంగా నువ్వు ప్రయాణం చేస్తే అప్పుడు నువ్వు పరదేశంలోనికి, పరలోక రాజ్యానికి చేరతావు. ఇది ఇక్కడ దొంగ వెళ్ళింది ధర్మశాస్త్ర చట్ట క్రింద ఉన్నాడు కాబట్టి అతనికి బాప్తీసం అవసరం లేదు, యేసు నమ్మితే చాలు, నమ్మాడు. మరి మనమేం చేయాలి? నమ్మడమే కాదు, నమ్మిన దాని ప్రకారం నడవాలి. నడవటమే కాదు, అనేకులు నడిపించాలి. మనకు పని పెరిగింది కొత్త నిబంధనలలో. బాగా ఆలోచించి వాళ్ళు నమ్మితే చాలు, నమ్మి వాళ్ళ జీవితాలు కాపాడుకుంటే చాలు ధర్మశాస్త్ర ప్రకారం. కానీ ఇప్పుడు నువ్వు నమ్మటమే కాదు నాన్న, నమ్మిన నీవు నడుస్తూ అనేకులు నడిపించాలి, ఒక్కరినైనా రక్షించాలి. అందుకే హనోకు పుట్టుకుంటాడు. హనోకు అన్న పాటలో పాట, ఒక్కరినైనా ఒక ఆత్మనైనా రక్షించానా అని ఎంత చక్కగా పాడుతున్నా చూడండి. అదే అంటే ప్రతి ఒక్కరికి తెలుసు, పాట వింటాను అక్కడ భావన అర్థం చేసుకుంటలేదు. ఒక్క ఆత్మైనా ప్రతి ఒక్కరి ఖాతాలో ఒక్క ఫలమైనా ఉండాలి. నీదో నువ్వు ఫలం, నీతో పాటు తప్పకుండా ఒక ఫలం ఉంటేనే పరలోక రాజ్యానికి చేరతాం, లేదా పరలోక రాజ్యానికి వారసులు కానేరరు కానేరరు. గుర్తుపెట్టుకోండి. కాబట్టి దొంగకి మనకి సంబంధము లేదు అన్న సంగతి మీరు ఆలోచించండి. దొంగకి నీకు ఎటువంటి సంబంధం లేదు. దొంగ ధర్మశాస్త్ర చట్ట ప్రకారం వెళ్ళిపోయాడు, క్రీస్తుని వాళ్ళకి బయలుపరచబడ్డాడు, అందుకు వాళ్ళు విశ్వసించారు యేసుక్రీస్తు ప్రభువారిని, వెళ్ళిపోయారు. ఇప్పుడు మనం కొత్త నిబంధన చట్ట ప్రకారం యేసుక్రీస్తు ప్రభువు వచ్చాడు, అందరికీ బయలుపరచబడ్డాడు, సిలువేయబడ్డాడు, ఆయన సమాధి చేయబడ్డాడు, పునరుద్ధరణయ్యాడు, తిరిగి లేచి వెళ్ళాడు. ఈ సంగతి అందరికీ తెలుసు. పరిశుద్ధ గ్రంథాలు మన దగ్గర ఉన్నాయి, అటు కొత్త నిబంధన పాత నిబంధన ఉంది. ఇంత వెసులుబాటు ఇచ్చి కూడా తప్పు చేస్తే నిత్య అగ్నిగుండానికి తీసుకువెళ్తాడు. ప్రియులారా, నీకు వాక్యం నేర్చుకోవాలి, నేర్చుకున్న ప్రకారం నడవాలి, అనేకులు నడిపించాలి. ఇది క్రొత్త నిబంధనలో నీకు నాకు ఉన్న చట్టం. వాళ్ళని చిన్నపిల్లలుగా చూశాడు, మన పెద్దవారుగా చూస్తున్నాడు. అది అజ్ఞానకాలం, ఇది జ్ఞానకాలం. అస్సలు ఊరుకోడు, ఇది ఆజ్ఞ అని పౌలు గారే తన నోటి వెంట పరిశుద్ధాత్మ పలికించిన మాటలు మనం విన్నాం. రైట్, ఇప్పటి వరకు మనం రెండు విషయాలు మనం విన్నాం రెండు విషయాలు విన్నాం. ఒకటి, నీతిమంతులుగా ఎవరైతే బ్రతికారో చనిపోయారో వాళ్ళ పరదేశికి వెళ్ళారు అని విన్నాం. ఎవరు పరలోక రాజ్యం వెళ్ళలేదు అని విన్నాం. తర్వాత ఎక్కడికి వెళ్ళారు అంటే పరదేశంకి వెళ్ళారు అని కూడా మనము విన్నాం. అయితే అక్కడ ఎంతకాలం ఉంటారు, ఎంతకాలము ఉంటారు, ఇది మూడో విషయం. ఎంతకాలం ఉంటారు అంటే ఎవరు పరలోకం వెళ్ళదా? వెళ్ళలేదు. మరి ఎక్కడ ఉన్నారు? పరదేశంలో ఉన్నారు. పరదేశం ఎక్కడ ఉంది? పాతాళలోకంలో ఉంది. అది నెమ్మది కలిగిన ప్రాంతం. అందరూనా? అందరూను, ప్రతి ఒక్కరు కూడా. విశ్వాసుల తండ్రి అబ్రహాం మొదలుకొని విశ్వాసం ఎవరైతే ఉంచారో అందరూ కూడా వెళ్ళారు. ప్రతి ఒక్కరూ కూడా. భగవద్గీత నీతిగా ప్రతి ప్రతి ఒక్కరూ వెళ్ళారండి. ఎక్కడికి? పరదేశికి. అనీతి మంది ఎక్కడికి వెళ్ళారు? పాతాళలోకానికి వెళ్ళారు. అయితే ఆ పరదేశులు ఎంతకాలం ఉంటారంటే చూద్దాం ఒకసారి. ఎంతకాలం ఉంటారు అక్కడ? హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయం ముప్పై ఆరు నుంచి ముప్పై ఎనిమిది వరకు చదువుదాం. ముప్పై ఆరు నుంచి చదువుదాం.
బాగా మరికొందరు తిరస్కారములను, కొరడా దెబ్బలను, మరి బంధకములు, ఖైదులను అనుభవించారు. విశ్వాస వీరుల జాబితా కూడా రాళ్ళతో కొట్టబడి, రంపములతో కోయబడిరి, శోధింపబడి, కర్రతో చంపబడిరి, గొర్రె చర్మములు మేక చర్మములు వేసుకుని దరిద్రులై ఉండి శ్రమపడి హింస పొందుచు అడవులలోను కొండల మీదను గుహల్లోను సొరంగంలోను తిరుగులాడుచు సంచరించిరి. అట్టి వారికి ఈ లోకము ఈ లోకము యోగ్యమైనది కాదు. ఏ లోకం? భూలోకం యోగ్యమైనది కాదు. బాగా వినాలి. తర్వాత బాగా అంటే ఎవరో శ్రమపడి విశ్వాస వీరులుగా ఉన్నవాళ్ళు, వీళ్ళందరికీ ఇటు వారికి ఈ లోకం యోగ్యమైనది కాదు. ఈ లోకం అలాగని పాతాళలోకం కూడా యోగ్యమైనది కాదు. నా పరదేశం అక్కడ కూడా ఎంతకాలం ఉండరు, అది చెప్తున్నాడు. మరి ఏ లోకంలో ఉంటారు వీళ్ళు చూడండి, ముప్పై తొమ్మిది వచ్చిన వీరందరూ తమ విశ్వాసము ద్వారా, వీరందరూ చెప్పబడిన పదకొండు అధ్యాయంలో వీరందరూ తమ విశ్వాసము ద్వారా సాక్ష్యం పొందిన వారైనను మనము లేకుండా, మనం ఇప్పుడు నమ్మిన మనము లేకుండా సంపూర్ణ కాకుండా నిమిత్తము దేవుడు మన కొరకు మరి శ్రేష్టమైన దానిని ముందుగా సిద్ధపరిచిన, అదే పరలోక రాజ్యం ముందుగా సిద్ధపరిచిన శ్రేష్టమైన దాన్ని, మరి శ్రేష్టమైనది. పరదేశం శ్రేష్టమైనది, పరలోక రాజ్యం మరి శ్రేష్టమైనది ముందుగా సిద్ధపరిచాడు. గనుక వీరు వాగ్దాన ఫలం అనుభవింపలేదు. ఏ వాగ్దాన ఫలం? పరలోక రాజ్యం. అది ఇంకా అనుభవించలేదు. అక్కడ లేరు ఎవరు కూడా. మరి అందరూ ఎక్కడ ఉన్నారంటే పరదైసులో ఉన్నారు. యేసు వెళ్ళాడు కదా, అందరూ అక్కడ ఉన్నారు, అక్కడ ఉన్నారు. మరి అక్కడ ఎంతకాలం ఉంటారన్నా, ఎంతకాలం ఉంటారు అది కూడా అడుగుదాం బైబిల్ని. ప్రకటన గ్రంథం ఆరో అధ్యాయం, ప్రకటన గ్రంథం ఆరవ అధ్యాయం తొమ్మిది నుంచి పదకొండు వచనాలు. ఆయన ఐదవ ముద్ర విప్పినప్పుడు దేవుని వాక్యము నిమిత్తమును తామిచ్చిన సాక్ష్యము నిమిత్తమును వధింపబడిన ఆత్మలను బలిపీఠం కింద చూచేదిని. ఎక్కడా బలిపీఠం అంటే ఏది? భూమే. భూమి మీద యేసుక్రీస్తు బలి అయ్యాడు ఆయన. ఆకాశం నా నా యొక్క సింహాసనం, భూమి నా పాదపీఠం. ఈ ఈ భూమి మీద బలి అయ్యాడు యేసుక్రీస్తు ప్రభువారు. అందుకే బలిపీఠం. బలిపీఠము క్రింద చూచి వారు అంటున్నారంట. చూడండి, యోహాను గారికి ఒక దర్శనంలో కనబడుతుంది. ఎవరంట వాళ్ళు? దేవుని వాక్యం నిమిత్తమును తామిచ్చిన సాక్ష్యం నిమిత్తమును వధింపబడ్డారంట, చంపబడ్డారంట, చనిపోయారంట. ఆ ఆత్మలను చూస్తున్నాడంట. వారు అంటున్నారంట, నాదా సత్యస్వరూపి పరిశుద్ధుడా, ఎందాక తీర్పు తీర్చకయు మా రక్తము నిమిత్తము భూనివాసులకు ఇంకా శిక్ష విధించకయు ఉందువని బిగ్గరగా కేకలు వేస్తున్నారంట. ఇంకెందుకు ప్రభు వీళ్ళని ఇంకా క్షమిస్తాను, ఇంకా క్షమిస్తాను, మేము ఎంతో కష్టపడి ప్రాణాలు అర్పించాం, వాళ్ళు ఇంకా మొద్దులాగా బతుకుతున్నారు, వాళ్ళు ఇంకా క్షమిస్తున్నాం ఏంటి ప్రభువా? శిక్షించి వాళ్ళకి శిక్షించి శిక్షించి మన పరలోకం తీసుకెళ్ళిపో, మేము ఇక్కడ ఎంతకాలం ఉండలేకపోతున్నాం, ఇక నిన్ను చూడాలి, పరలోక రాజ్యం అనుభవించాలని వాళ్ళు మొర్ర పెడుతున్నారంట, అడుగుతున్నారంట. ఎవరో నీతిగా బ్రతికిన వాళ్ళు, వాక్యం నిమిత్తం సాక్షి నిమిత్తం ప్రాణాలు అర్పించిన వారు అడుగుతున్నారంట. బా, ఎంత గొప్ప మాటలు దేవుని మనసంతా మనకి ఇచ్చే చెప్పాడండి. ఇంకా ఏముందని మనకు చెప్పడానికండి ఆయన? నువ్వెందుకు కొత్త కొత్త భాష్యాలు ఇందులోకి చొప్పిస్తున్నారు అర్థం అవట్లేదండి లోకం. సేవకులుగా చెప్పుకున్న చలమనవుతున్న వాళ్ళు ఉన్నది చెప్పండి, రక్షించండి మనుషుల్ని. అరే కన్ఫ్యూజ్ చేసి వాళ్ళు ఇంకా పాడు చేయటం ఎందుకు? ఉన్నదాన్ని చెప్పి వాళ్ళు రక్షించుకోవడం పోయి నీకు అజ్ఞానములకు వెళ్ళిపోతున్నాం చాలామంది. దెయ్యం పట్టిన బోధలు పాడు చేయకండి ప్రియమైన దేవుని సంగమా. మీ అందరికీ చేతులు జోడించి చెబుతున్నాను, మార్చుకుందాం, సరిదిద్దుకుందాం, తప్పేముంది? దిద్దుబాటు అసహ్యంగా ఉండకూడదు కదా మనకి, దిద్దుకోవడం తప్పేం కాదు కదా, నేర్చుకుందాం. చూడండి వాళ్ళు అడుగుతున్నారంట, ఎందాక తీర్పు తీర్చకయు అని బిగ్గరగా కేకలేస్తానంట. అప్పుడంట తెల్లని వస్త్రము వారిలో ప్రతి వానికి ఇవ్వబడెను, అందరూ పరిశుద్ధులే. మరియు వారి వలనే, చూడండి ఏమన్నాడు, వారి వలనే చంపబడబోవు వారి సహదాసులు యొక్కయు. చంపబడబో చాలా మంది ఉన్నారు. ఇంకా మన అమెరికాలో ఒక ఆయన చనిపోయాడు, పిస్టులతో కాల్చేశారు కదా వాక్యం చెబుతుంటే. అలాగా ఇంకా చాలా మంది చంపబడబోయేవారు ఉన్నారు. ప్రవీణ్ పగడాల గారు ఎలా చనిపోయాడో దేవునికి తెలుసు, దేవునికి ఎరుక, అర్థమైందండి. ఒకవేళ మనం ఆయన హత్య చేశారా, దేవునికి స్తోత్రం. ఒకవేళ ఆయనకి యాక్సిడెంట్ చనిపోయా, అది దేవునికి స్తోత్రమే. అన్ని దేవునికి తెలియ ఎరిగినవాడు కదా. ఎలాగైనా చావైనా బ్రతుకైనా దేవునికి చిత్తమే, దేవుని ఇష్టమే కదా. ఎలాగైనా ఇలాగ చాలామంది నా వాక్యం నిమిత్తం, సాక్షి నిమిత్తం చంపబడబోయేవారు ఎవరున్నారు, వారందరూ కూడా చూడండి చూడండి చంపబడబో వారి సహదాసులు యొక్కయు సహోదరుల యొక్కయు లెక్క పూర్తి అగు వరకు ఇక కొంచెము కాలము మీరు రెస్ట్ తీసుకోండి. విశ్రాంతిలో, ప్యారడైజ్, పరదేశు, నెమ్మదిగల ప్రాంతంలో కొంచెము కాలం ఉండండి. ఎంతకాలం ఉండాలమ్మా? కొంచెము కాలం ఉండండి. కొందరు వచ్చారు, ఇంకా కొందరు వాళ్ళతో చేర్చబడాలి. అంటే పరలోక రాజ్యంలో ఎంతమంది ఉన్న లెక్క ఉంది. నిత్య జీవానికి ఎంతమంది అయితే చేర్చబడాలో వాళ్ళ లెక్క కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మీరు ఇంకా వెయిట్ చేయండి నాన్న, తీసుకెళ్ళిపోతాను అని దేవుడు వాళ్ళతో చెబుతున్నాడంట. ఈ సంగతులను ఎవరు చూసారంట? యోహాను గారు చూసి, యోహాను గారు మనతో పరిశుద్ధాత్మ నడిపింపు చేత రాస్తున్నాడు. ప్రియమైన దేవుని సంగమ, మనకు మనోనేత్రాలు వెలిగింపబడటానికి బాగా అర్థమైంది. ఎంతకాలం విశ్రమించాలంట? కొంచెము కాలం, కొంచెము కాలం. రైట్. నీతిమంతులందరూ పరలోకం వెళ్ళలేదు. మరి ఎక్కడికి వెళ్ళారు? పరదేశికి వెళ్ళిపోయారు. పరదేశం ఎంతకాలం ఉంటారు? కొంచెం కాలము ఉంటారు. ఇది మూడవ ఆన్సర్ ప్రియమైన దేవుని సంగమ. పరదేశుల నుంచి పరదేశులు ఎంతకాలం వెళ్ళి ఉంటారంటే కొంచెం కాలం ఉంటారు. ఎందుకు తెలుసా? మనము లేకుండా వాళ్ళు వెళ్ళటానికి వీలు లేదు లేదు. చూడండి పిల్లలు, ఎంత గొప్ప మాటలు దేవుడు మనకు రాయించి ఇచ్చాడు. ఇటువంటి మాటల్ని మనం వక్రీకరించి మాట్లాడటం వల్ల ఉపయోగం ఏముందండి? అమెరికాలో వాక్యం చెప్తున్నాడు అన్న, చెబుతున్న ఎంతమంది జనాంగం అండి, ఒకరు కాల్చి చంపేశారండి. అలా మనకి తెలిసిన వాళ్ళు కొందరైతే తెలియని వారు ఇంకెంతమంది ఇంకెంతమంది ఉన్నారు. ఎంతోమంది హతసాక్షులు అయిపోయారు.
అంటే ఈ గ్రంథం వ్రాసే సమయానికి కొందరు చనిపోయారు, హతసాక్షులుగా మార్చబడ్డారు. ఈ గ్రంథం తర్వాత కూడా హతసాక్షులు అనబడిన వారు ఉన్నారు, వాళ్ళు కూడా పరదేశంలో ఉన్నారు. వాళ్ళందరి గురించి ఇప్పుడు మనం నేర్చుకున్న సంగతి ఏంటంటే, ఇంకా లెక్క పూర్తి అవ్వాలి. ఆ లెక్క పూర్తి అయిన వెంటనే యేసు వచ్చేస్తారు. యేసుక్రీస్తు ప్రభువారు మనల్ని తీసుకుని వెళ్ళిపోతారు. నిజమండి, ఎంత గొప్ప మాటలండి. పురుషోత్తం చౌదరి గారు ఒక పాట రాశారు. ఏమని? యెహోవా మా తండ్రి గాడా, యేసుడు మా ఎన్నా గాడా. అంటే తండ్రి తండ్రి దగ్గరకు మా నాన్న యేసు తీసుకు వెళ్ళిపోతాడు. మా తండ్రి యెహోవా కాదా, యేసు మా అన్న కాదా అని ఎప్పుడో పాత భక్తులండి వాళ్ళు ఎంతో జ్ఞానంగా మాట్లాడుతున్నారంటే ఈరోజు మనం ఎందుకనంత అజ్ఞానంగా అజ్ఞానంగా మాట్లాడాలి? ఎందుకు మాట్లాడాలి ప్రియమైన దేవుని సంగమా? కాబట్టి ఆలోచన చేద్దాం ప్రియులారా. ఎంత గొప్ప మాటలు. యేసు ప్రభువారు మనకు వస్తారు, మన అన్న తీసుకు వెళ్ళిపోతారు మనల్ని అక్కడికి. పరలోక రాజ్యంలో ఉంటాం. అంత గొప్ప భాగ్యాన్ని మనం పంచుకుంటాం. పౌలు గారు కూడా మీ తోబుట్టువు యేసుక్రీస్తు ప్రభువారు తోబుట్టువులు అంటాడండి తండ్రి. హెబ్రీ పత్రికలో ఉంటుంది. మనం తోటివారం, తోటివారం తండ్రిలో ఉన్నాం, తండ్రి నుంచి ప్రత్యేక పరచబడ్డాం, యేసులోకి వచ్చాం. యేసుక్రీస్తు ప్రభువారి నుంచి ఈ భూమి మీదకి రావడం జరిగింది. ప్రియులారా, మరలా ఈ భూమి మీద నుంచి మనం యేసుక్రీస్తు వచ్చే లోపుల్లో మనం చనిపోతే పరదేశకు వెళ్తాం నీతిగా బ్రతికితే, లేదా యేసుక్రీస్తు వచ్చేస్తే లోపుల్లో పరలోక రాజ్యానికి తీసుకు వెళ్ళిపోతాడు. అయితే ఇప్పుడు వరకు చనిపోయిన వారు లెక్క పూర్తయ్యేంత వరకు కూడా పరదైసులో, నెమ్మదిగల ప్రాంతంలో, విశ్రాంతిలో కొంచెం కాలము ఉండాలి అన్న సంగతులు జాగ్రత్తగా ఆలోచించేద్దాం. ఒకటి మరలా చెప్తున్నాను, నీతిమంతులైన వారు ఎవ్వరూ పరలోక రాజ్యం వెళ్ళలేదు. మరి ఎక్కడికి వెళ్ళారు? పరదేశులకు వెళ్ళిపోయారు. పరదేశం ఎక్కడ ఉంది? మూడవ ఆకాశం ఉంది, అదే పాతాళలోకం ఉంది. పాతాళలోకంలో మూడు ప్రాంతాలు ఉన్నాయి: నెమ్మదిగల ప్రాంతం, వేదంగల ప్రాంతం, మహా అగాధం. అయితే నీతిగా బ్రతికిన వాళ్ళు ఎక్కడున్నారు? పరదేశంలో ఉన్నారు, నెమ్మదిగల ప్రాంతంలో. అనీతిమంతులు ఎక్కడ ఉన్నారు? వేదంగల ప్రాంతంలో ఉన్నారు. అయితే అక్కడ ఎంతకాలం ఉంటారన్నా నీతిమంతులు? నీతిమంతులు ఎంతకాలం ఉంటారు? కొంచెం కాలం ఉంటారు. అనీతిమంతులు ఎంతకాలం ఉంటారు? శాశ్వతకాలం ఉంటారు, శాశ్వతకాలం ఉంటారు. అర్థమైంది కదా? రైట్. యేసుక్రీస్తు గొప్ప మాటలండి. వాక్యం చదువుకుందాం, నేర్చుకుందాం. అజ్ఞానంగా మాట్లాడొద్దు, నేర్చుకుని మాట్లాడదాం, తెలుసుకుని మాట్లాడదాం. తప్పుడుగా మార్గాన్ని తప్పించొద్దు. సత్యవాక్యాన్ని సరిగ్గా బోధిద్దాం, పరలోక రాజ్యాన్ని చేరిపోదాం. ప్రార్థన చేసుకుందాం, తలల వంచండి. అయితే అక్కడి నుంచి కొంచెం కాలం ఉన్న తర్వాత ఎక్కడికి వెళ్ళిపోతారు? నాలుగో పాయింట్ని వచ్చే వారం ధ్యానం చేసి ఈ సబ్జెక్ట్ మనము క్లోజ్ చేసుకుందాం. ప్రార్థన చేసుకుందాం, తలలు వంచండి, కొనమండి. పరిశుద్ధుడా పరమ తండ్రి, నీ ప్రియ పిల్లలందరితో మీరు మాట్లాడారు. నిజంగానైనా ఎప్పుడు ఇంకా లెక్క పూర్తి అయ్యేంత వరకు కూడా కొంచెంకాలం విశ్రమిస్తున్న మా తోటి సహోదరులందరినీ నేను జ్ఞాపకం చేసుకున్నందుకు మాకు ఇచ్చిన భాగ్యాన్ని బట్టి మీకు స్తోత్రాలు. మేము కూడా అటువంటి వాక్యమును ఎదిగి వాక్యాన్ని ఫలించి వాక్యం చెప్పుచుండగా మా జీవితాలు సమర్పణ యాగముగా ప్రాణార్పణంగా సర్వాంగహోమంగా పోయబడి పరలోక రాజ్యం చేర్చబ చేర్చగా చేర్చబడగలిగిన కృప మందరికీ దయచేయమని యేసుక్రీస్తు వారి ప్రభువారి యొక్క శ్రేష్టమైన నామములో ఎవరి పిల్లల వాక్యం వింటున్నారో వారందరి జీవితాలు మార్చి మారుమనసు పొంది దీవింపబడి కృపచేత కాయమని దయమని క్రీస్తునామమున అడుగుచున్నాను కన్న తండ్రి, ఆమేన్. మన తండ్రి దేవుని ప్రేమ, కుమారుని యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాస సమాధానం ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం సకల పరిశుద్ధులకు మనకును తోడుగును గాక. ఆమేన్. అందరికీ వందనాలు పిల్లరా, సమాధానం ఉండండి. God bless you all.